శ్రీలంక పర్యటనకు టీమిండియా సిద్ధమైంది. మూడు టీ ట్వంటీలు, మూడు వన్డేల కోసం శ్రీలంకకు భారత్ వెళ్లనుంది. ఇరవై ఏడు నుంచి ప్రారంభమయ్యే మూడు టీ ట్వంటీల సిరీస్తో ఈ టూర్ ప్రారంభం కానుంది. ఈ టీమిండియాతో ఈ పర్య ఈ పర్యటనతో టీమిండియాలో కొత్త శకం ప్రారంభం కాబోతుంది. నయా హెడ్ కోచ్తో పాటుగా ఈ పర్యటనతో తన బాధ్యతలు చేపట్టనున్నారు సూర్యకుమార్ యాదవ్. టీ ట్వంటీ కెప్టెన్గా మొట్టమొదటిసారి సూర్యకుమార్ యాదవ్ జట్టును ఎలా నడిపిస్తాడనే విషయంపై చాలా ఆతృత నెలకొంది. సీనియర్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత ఓడిఐ సిరీస్లోకి వాళ్ళు రాబోతున్నారు. అయితే ఇప్పటికే గనక మనం చూసుకున్నట్టయితే గౌతమ్ గంభీర్ నిర్ణయాలు చాలా అంటే చాలా షాకింగ్గా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక కొత్త ఆటగాళ్ళకి టీ ట్వంటీ ఫార్మేట్లో అవకాశం దక్కడంతో భారత జట్టుపైనే ఇప్పుడు దృష్టంతా ఉందని చెప్పొచ్చు. ఇక భారత్ వర్సెస్ శ్రీలంక టీ ట్వంటీ షెడ్యూల్ని కనుక చూసినట్టయితే తొలి టీ ట్వంటీ మ్యాచ్ జూలై ఇరవై ఏడున పెల్లేకెల్లెలో శనివారం జరగనుంది. రెండో టీ ట్వంటీ జూలై ఇరవై ఎనిమిదిన అదే పెల్లెకెల్లెలో ఆదివారం జరగనుంది. మూడో టీ ట్వంటీ జూలై ముప్పై తారీఖున మంగళవారం నాడు జరగనుంది. ఇక ఓడిఐ సిరీస్ని కనుక అంటే వన్డే సిరీస్ని కనుక చూసుకున్నట్టయితే తొలి వన్డే ఆగస్ట్ రెండు కొలంబోలో, ఆగస్ట్ నాలుగు మళ్ళీ అదే కొలంబోలో రెండో వన్డే, మూడో వన్డే ఆగస్టు ఏడున జరగనుంది బుధవారం నాడు. ఇక టీమిండియా విదేశీ సిరీస్లకు సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ అధికారిక బ్రాడ్కాస్టర్గా వ్యవహరిస్తుంది. సోనీ నెట్వర్క్ సంబంధించి సోనీ స్పోర్ట్స్ అలాగే ten three, Sony Sports ten four, Sony Sports ten five ఛానల్లో ఈ మ్యాచ్లు ప్రత్యక్షంగా ప్రసారం అవుతున్నాయి. సోనీ నెట్వర్క్ సంబంధించి ఓటీటీ ప్లాట్ఫామ్ సోనీ లైవ్ యాప్లో కూడా ఈ మ్యాచ్లు వస్తాయి. అయితే ఫ్రీగా చూడాలి అంటే ఒక చిన్న మార్గం ఉంది. ఇన్నాళ్ళు భారత మ్యాచ్లను జియో సినిమా, హాట్స్టార్లో ఫ్రీగా చూసిన జనాలు సోనీ లైవ్ యాప్లో చూడాలంటే మాత్రం సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందే అని తెలుస్తుంది. కానీ టీవీ ఛానల్స్ కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఫ్రీగా చూడాలనుకుంటే మాత్రం జియో టీవీ యాప్ ద్వారా చూడొచ్చు. ఈ యాప్లో సోనీ టీవీ నెట్వర్క్ ఛానల్స్ను ఎంపిక చేసుకుని భారత్ వర్సెస్ శ్రీలంక సిరీస్ల ప్రత్యక్ష ప్రసారాన్ని చూడొచ్చు. ఇందుకు ఎటువంటి రుసుము చెల్లాల్సి చెల్లించాల్సిన అవసరం లేదు. మరి టీ ట్వంటీ అలాగే వన్డే ఏ రకంగా జరగబోతోందనేది ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు.